Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ మనకు కనిపిస్తుంది. ఆ ఏడాది పొడవునా ఉద్యోగ జాతరే. ప్రధానంగా ఈ వార్తను ఒక్కసారి మనం గమనిస్తే స్వయంగా ముఖ్యమంత్రి మరి అటు గురుకుల ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు, పోలీసు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. మీరు ఇక్కడ గమనించండి. త్వరలోనే మెగా డిఎస్సి గ్రూప్ వన్ ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లు రావడం ఖాయమండి. వారం పది రోజుల్లో మనం డెఫినెట్గా అంటే లోక్సభ ఎన్నికలకు ముందే డిఎస్సి నోటిఫికేషన్ ఒకవైపు, ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఒకవైపు రిలీజ్ కావడం అయితే దాదాపుగా ఖాయమన్న విషయం మనకు స్పష్టమవుతుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీ ప్రిపరేషన్ మీరు చేయండి. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగిందో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇందులో కూడా ఎలాంటి సందేహం లేదు. ఓవైపు మీకు గమనిస్తున్నారు, గత కొద్ది రోజులుగా రిక్రూట్మెంట్ల వేగం అనేది చాలా వేగంగా ఉంది. అటు గురుకుల కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్ కావచ్చు, రిజల్ట్స్ రిలీజ్ చేయడము, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడము, గ్రూప్ ఫోర్త్ కూడా మరి ఫైనల్ రిజల్ట్స్ దిశగా కసరత్తు అయితే సాగుతుంది. అది కూడా తొందరలోనే అపాయింట్మెంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా గురుకులాలన్నీ ఒకే క్యాంపస్లోకి తీసుకొస్తాము అన్న నిర్ణయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. విడివిడిగా ఉన్నటువంటి గురుకులాలన్నింటినీ కూడా ఒక హెడ్ క్వార్టర్లో ఒకే క్యాంపస్లోకి తీసుకువచ్చి ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఆ ప్రాంతాన్ని డెవలప్ చేస్తామని చెప్తున్నారు. కొడంగల్లో పైలట్ ప్రాజెక్టుగా మొట్టమొదట వంద కోట్లతోటి శ్రీకారం చుడుతున్నారు. ఇరవై ఎకరాల్లో ఒకే క్యాంపస్ను ఏర్పాటు చేయబోతున్నారు. అన్ని వర్గాల పిల్లలు అక్కడే చదవాలి అనేది అక్కడ మరి రేవంత్ రెడ్డి సీఎం స్పష్టీకరణ. రాష్ట్రమంతా ఇదే మోడల్ అమలు చేస్తాము అని పేర్కొనడం జరిగింది. గురుకుల ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత అని మనకిక్కడ ప్రధానమైనటువంటి వార్తలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్స్ ఎప్పుడు కూడా మీకు మెటీరియల్ విషయంలో కావచ్చు, లేటెస్ట్ అప్డేట్స్ విషయంలో కావచ్చు, రిక్రూట్మెంట్ నియమ నిబంధనలు, సిలబస్ విషయంలో కావచ్చు, ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.